హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనమైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వచ్చేసి అదేనండి రిజర్వాయర్కి చేపలకి వెళ్ళే ముందు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి వల మనకు చిక్కు పడితే మనమైతే వల వచ్చేసి నీళ్ళల్లో అయితే నానేసుకోవాలండి. చూడండి, ఇక్కడంతా చిక్కు అనేది ఇక్కడ ఉంది కదండి, ఇదంతా చిక్కు పడి ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కు పడినప్పుడు మనం వచ్చేసి నీళ్ళలో నానేసుకుంటే చాలా ఈజీగా అయితే చిక్కు అయితే మనకైతే వస్తుందండి. వచ్చినప్పుడు మన నీళ్ళల్లో వల వేసేటప్పుడు బాగా ఈజీగా అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎలా ఉందో, ఇది నానేసాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అదే ఊరు నుంచి అయితే మేమైతే వచ్చాం ఫ్రెండ్స్. చూశారు కదా, మళ్ళీ మేమైతే ఇక్కడికైతే చేపలు పట్టుకోవడానికి వచ్చినామండి. మా ఊరికి వచ్చేసి చేపలు వచ్చేసి ఎన్ని చేపలు పడతాయి ఏంది అనేది మీకు చూపిస్తామండి. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చిక్కు తీయాలని మేమైతే వల అయితే ఇలా తీసి వల నీళ్ళలో అయితే వేయాలని చెప్పే కదా ఫ్రెండ్స్. మొత్తం ఇలా తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత నీళ్ళలో అయితే నానేసి మా ఆయన మీకు చూపిస్తారండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్,
చూస్తున్నారా? ఇట్లా అయితే ఇది ఎందుకంటారా రాయండి. లోపల నీళ్ళలోకి అయితే బురువనిగా ఉండాలా. ఫస్ట్ అయితే మనం వల వేయంగానే మనం అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి వల అయితే చిక్కు తీసుకుంటున్నాం కాబట్టి దాని సైడ్ తీసుకుంటున్నా. దీని ఫస్ట్ మొదటి భాగం అండి ఇది. దీని అయితే మనం అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. అంటే చిక్కు అనేది సులభంగా అయితే వస్తుంది మనకి. ఈ వల అంతా అయితే ఇట్లా వేసేసుకోవాలండి. బాగా వల అయితే బాగా తడుపుకోవాలి. ఈ గుడ్డ ఎందుకు వేసిందంటే ఆనక వల చిక్కు తీసుకున్నప్పుడు మాకైతే పట్టుకోకుండా బాగా సులభంగా వచ్చేటట్టుగా. నెల్లూరు నుంచి అయితే కర్నూలుకి అయితే వచ్చామండి. కాబట్టి ఇక్కడ బతకాలి కాబట్టి ఇక్కడ మాకంటూ పని అయితే లేవండి. వర్షాలు పడలేకే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కాబట్టి పనులు అయితే లేవు. అయితే ఇంకేమంటే చేపలు పట్టుకుని బతకాలి.
ఆళ్లగడ్డకు వచ్చినాము.
అందుకని ఇంకైతే వల అయితే మన ఇంట్లో అయితే రెడీగా ఉండేయండి. కాబట్టి మనం ఇప్పుడు వల అయితే తీసుకుంటున్నా.
4 గంటల నుంచి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మేమైతే 4 గంటల నుంచి వెళ్తే వచ్చేసి అక్కడికి వెళ్ళేగలే ఇంకా సరిపోతుంది టైం.
మీకు చూపిస్తారండి రిజర్వాయర్ ఎలా ఉంటుంది అనేది.
మళ్ళీ అదేనండి మాకెళ్ళి ఇక్కడ వచ్చేసి రిజర్వాయర్ అనేది మాకెళ్ళి అదేనండి మా ఊరికి వెళ్ళి రిజర్వాయర్ అనేది మీకు చూపిస్తామండి. రిజర్వాయర్ అంటే చేపలు పట్టుకునేదండి. చూడండి మొత్తం వచ్చేసి ఎలా వేసి పెట్టినాడో మొత్తం అయితే ఇలా వేసి పెట్టుకోవాలండి.
నీళ్ళు అయితే ఇలా అయితే పోసుకోవాలండి దీని మీద. అంటే మనకు అనేది వల అనేది పట్టుకోదండి, సులభంగా వస్తుంది చిక్ అనేది. నార్మల్గా నీళ్ళు కానీ తడపకపోతే చాలా ఇబ్బంది పడతాం వల చిక్కు తీసుకున్న దానికి.
వల అయితే ఇలా బాగా తడుపుకోవాలి నాలుగు పక్కల చుట్టూ. ఇలా అయితే తడుపుకున్న తర్వాత అప్పుడు వల సిక్కు తీసుకొచ్చండి. బాగా శుభ్రంగా నీట్గా అయితే వస్తుంది. ఏం దాంట్లో ఏమి ఉండదు, పట్టుకోదు గట్టిగా అనేది. ఎవరైనా మీరు ఎక్కడైనా చేపలు పట్టే ఏరియా అయితే ఇలా అయితే తీసుకోండి చిక్కుని.
తెలియకున్న వాళ్ళు కానీ లేదంటే చేపలు పట్టేటోళ్ళు కానీ ఇలా అయితే చిక్కు తీసుకుంటే మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఒకసారైనా ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలా చేయాలబ్బా అని అనిపించింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మేము చెప్పే విధంగా చేసుకుంటే చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి చిక్కు అయితే మనకైతే. చూడండి మా ఆయన వచ్చేసి మొత్తం వచ్చేసి నీళ్ళేసి బాగా తడిపేశాడు చూడండి,
బాగా తడిసిపోయింది. ఇగో ఇట్లాగైతే చూసారా, ఇదైతే చుట్టుకోబోంది కదా మనకంటే ఏదంటే సులభంగా పట్టుకోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది.
అలా వచ్చేస్తుంది,
అక్కడ ఏంటంటే ఇక్కడ చేప పడిందండి, అందుకని అట్లా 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 అయిపోయింది. చూసారా ఎంత సులభంగా వస్తుందో చూడండి. చిక్కు అయితే ఎట్లా ఉన్నది, ఎలా వచ్చేసిందో, నార్మల్గా వచ్చేసింది కదా.
అలా
ఇలా తడుపుకుంటే ఇలా వచ్చేస్తుంది సిగ్గులాగా. అట్లా అసలు సిక్కు అనేది పట్టుకోదు, నార్మల్గా వస్తుంది.
మొత్తం ఇలా ఇలా అయితే ట్రబ్బులు అయితే ఇలా అయితే నానబెట్టుకొని మొత్తము వచ్చేసి ఇలా అయితే లాక్కుంటూ అలా చిక్కు తీసుకుంటూ అలా ఉండాలండి.
ఓకే ఫ్రెండ్స్,
చూడండి అది ఫ్రెండ్స్, అలా తీసుకుంటూ అలా ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే అదేనండి వాళ్ళ చిక్కు తీసేసి చూపిస్తామన్నాం కదండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే డమ్ములో వచ్చేసి అలా నానబెట్టుకున్న తర్వాత వల్ల వచ్చేసి ఇప్పుడైతే చిక్కు అయితే ఇలా అయితే తీస్తున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరం అయితే కానీ దీనికైతే సరిపోదండి, ముగ్గురు కావాలా. కాకపోతే మేమైతే అలా అయితే వేసి పెట్టుకున్నాం, ఒక మనిషి మాకు లేరు కాబట్టి అందుకని. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అలా అయితే డమ్ములో అయితే నానబెట్టుకున్నాం కదండి. వల వచ్చేసి ఈజీగా వస్తుంది అని చెప్పే కదా ఫ్రెండ్స్, నీళ్ళు నానేసుకుంటే. చూడండి ఇప్పుడైతే ఈజీగా అయితే వస్తుంది చూడండి. ఇలా అయితే చిక్కు తీసుకోవాలా నానేసిన తర్వాత వచ్చేసి చూడండి ఇలా ఇలా
ఇలా గడ్డి గిడ్డి గడ్డి గిడ్డి ఏమైనా ఉన్నా కూడా అట్లా తీసుకోవాలండి శుద్ధంగా. నీళ్ళల్లో అయితే నానబెట్టుకుంటే మాత్రానికి వాళ్ళైతే ఫ్రీగా అయితే వస్తుంటుందండి.
అంతేనండి.
చూసారా ఎలా వస్తుందో, ఇలా అయితే ఫ్రీగా వస్తుంది, మామూలుగా అయితే రాదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం, గట్టిగా అయితే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిక్కు అయితే బాగా పడింది చూడండి. చూడండి చిక్కు అయితే అలా ఈజీగా అలా తీసుకోవచ్చండి, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి నీళ్ళలో వేసి అలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే అదే నీళ్ళలో అయితే మేము నానబెట్టకపోతే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందండి, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది. ఇలా నీళ్ళలో నానబెట్టి ఇలా తీసుకుంటే ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పే కదా ఫ్రెండ్స్ మీకు. ఇలా అయితే వస్తుందండి.
చూడండి ఇక్కడ కూడా చిక్కు పడింది. ఎందుకంటే మనము లోపల వేసినప్పుడు వచ్చేసి నీళ్ళ లోపల వచ్చేసినప్పుడు వేసినప్పుడు ఇంకా వచ్చేసి మనకైతే అదైనా చేప పడిన చోటకాడ కానీ నెక్స్ట్ వచ్చేసి గాలి తగిలినప్పుడు లోపల నీళ్ళల్లో వచ్చేసి పాడైపోతుందండి. వల పాడైపోయినప్పుడు చాలా ఇంకా చాలా కష్టం అండి. ఇప్పుడంటే ఒక రకంగా పడింది కాబట్టి చిక్కుపడింది కాబట్టి ఇలా అయితే వస్తుంది. చూడండి అంటారు కానీ చేపలు పట్టుకొని వచ్చి చాలా ఈజీ అబ్బా ఇలాకు అనుకుంటారు కానీ దీంట్లో చూడండి ఎంత కష్టం ఉందో. ఇలా అయితే చేసుకుంటేనే ఇంత కష్టపడితేనే మనకైతే చేపలు అయితే అప్పటికైతే చేపలు అన్ని చేపలు అయితే మనం చూడలేం ఫ్రెండ్స్.
ఇంత కష్టపడింది ఆ చేప లోపలికి మీకైతే నేను చూపించగలను. ఇట్లా అయితే ఇవన్నీ శుభ్రం చేసుకోవాలా, ఇలా సిక్కులు తీసుకోవాలా, ఇవన్నీ చేసుకున్న తర్వాత అయితే మాకు చేపలు పడతాయండి రిజర్వాయర్లో. లేదంటే అవి అసలు పడవు. ఇట్లా అయితే ఇట్లా శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడైతే చేపలు అయితే మనకైతే బాగా అయితే పడతాయి. మీరు ఎవరన్నా అక్కడ పట్టేటోళ్ళు ఉంటే ఇలా అయితే శుభ్రం అయితే చేసుకోండి వాళ్ళని, లేదంటే చేపలు పడడానికి కొంత ఇబ్బంది అవుతుంటుంది. ఇలా అంటే నీళ్ళకైతే భూమికి అయితే అనిపోద్దండి. వాళ్ళ శుభ్రం చేసుకుంటే మనకు బాగా అయితే ఉంటుంది. చేప అనేది వచ్చిందంటే మిస్ కాకుండా అయితే వాళ్ళైతే పడుతుంది. కాబట్టి మనం అయితే ఇట్లా సిక్కు అయితే శుభ్రం చేసుకోవాలా.
ఎందుకంటే వాళ్ళు చేప వచ్చేసి అటు ఇటు తిరుగుతుంటుంది కాబట్టి అందుకని ఇది వచ్చేసి వల వేసేయాలనే లోతు ఉంటుంది కదా ఫ్రెండ్స్. లోతున్నప్పుడు వచ్చేసి ఏమైనా వల వేసినప్పుడు మనకైతే బాగా ఈజీగా కింద ఆనిపోతుంది. ఇదైతే చిక్కు తీసుకుంటే అది బాగా ఇలా పొడుగుంటే చిక్కు తీసుకుంటే వచ్చేసి ఏమైనా కింద ఆనిపోతుంది. వాళ్ళంతా ఆనిపోయినప్పుడు ఆ వాళ్ళకి వల తిరిగే చేప మాత్రం పడిపోతుందండి.
మనం వేసేదానికి కూడా బాగుంటుంది. నీళ్ళలో ఇడిచేదానికి వల ఇడిచినప్పటికి మనకు జాగ్రత్తగా అయితే ఇట్లా అయితే రాకుండా అప్పుడైతే ఫ్రీగా అయితే వస్తుంది వల వేసేదానికి.
ఇలాగాని ఉంది అనుకో మనకి చేప ఏం పడిద్దండి, చేప అసలు పన్నే పడదు. చూడండి పాడైపోయినా కానీ అలా చిక్కు పడిపోయినా కానీ మనకైతే ఒక్క చేప కాకపోతే ఒక్క చేప కూడా పడదండి.
ఇవన్నీ చేపలు పడినట్టు ఇవన్నీ తీసుకోవాలి నేను. చేప అంటే ఇట్లా పడి ఇట్లా అయితే చేస్తుంది వాళ్ళని. చూసారు ఇదైతే ఎంత గుత్తగా అయిపోయిందో, గడ్డ అయిపోయిందో. ఇవన్నీ అన్నీ తీసుకోవాలా. నీళ్ళైతే తడుపుదాం,
చూడండి రాని చోట కూడా అలా నీళ్ళు చల్లుకుంటే వచ్చేస్తుంది.
బాగా ఫ్రీగా అయితే వస్తుంది. చేప గట్టిగా అయితే ఇక్కడ కూడేసింది.
అయితే ఇక్కడికైతే అదేనండి ఆళ్లగడ్డకైతే మేము వచ్చాం, మా ఊరికి వచ్చాం నెల్లూరు నుంచి. అదేనండి మా ఆయన వాళ్ళ ఊరు నుంచి అయితే మేము వచ్చి నెక్స్ట్ వచ్చేసి ఆళ్లగడ్డకైతే మా ఊరికైతే వచ్చాము. అక్కడ చేపలు పడతాం, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చేపలు పడతామండి. ఎందుకంటే చేపలు పట్టుకునే వాళ్ళం కాబట్టి చేపలను అయితే ఎక్కడున్నా మేమైతే చేపలను అయితే వదులుకోలేమండి.
మా భక్తి అదేనండి, చేపలు అయితే బతకాలి, అవి పట్టుకోరావాలి, అమ్మాలి. వాటితో వచ్చిన డబ్బులతో ఇంకా కూరగాయలు అవి తెచ్చుకొని తినాలండి.
పూట గడుపుకోవాలి మేము, రోజు రోజుకు పూట గడుపుకుంటూ ఇలా పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్.
ఇంకా వచ్చేసి హాస్టల్ అయితే తెరిచేసినారు పిల్లలకి. ఇంకా పిల్లల్ని కూడా హాస్టల్ వేయాలండి మేము. కాబట్టి ఏమన్నా ఈరోజు అదేనండి వల వేస్తే ఎంతో ఇంతో డబ్బులు వస్తే పిల్లలు మాత్రం హాస్టల్లో అయితే తీసుకుపోయి వాళ్ళనైతే వదిలి రావాలండి రేపైతే. చూడండి, ఇలా మనమైతే ఇలా చిక్కు తీసుకుంటే మనకైతే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వచ్చేసి అవేనా అదేనండి వల చిక్కు తీసిన తర్వాత వచ్చేసి ఇలా అయితే సంచిలోకి అయితే పెట్టుకొని పోవాలండి. చూడండి, ఇలా సంచిలో పెట్టుకొని పోతే అదేనండి ఇక్కడ వచ్చేసి రిజర్వాయర్కి అయితే వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత మనం చూపించాంలే ఫ్రెండ్స్ మీకైతే.
సముద్రం మీద.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే రిజర్వాయర్కి అయితే వచ్చాము చూడండి. ఇదో మా ఆయన అయితే చూడండి ఇప్పుడైతే ఇక్కడైతే వల అయితే వేయడానికి అయితే వచ్చాడండి. ఇదో చూడండి, ఇదేనండి నీళ్ళలోకి తీసుకుపోయేది తెప్ప అని అంటారు ఇక్కడ. దాని మీద కూర్చొని ఇంకా వల వేసుకుంటూ వదులుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. చూడండి అక్కడైతే వెళ్తున్నారు చూడండి, ఒక అన్న అయితే అక్కడ వెళ్తున్నాడు, మా ఊరన్న. చూసారు కదా, అలా వదులుకుంటా అలా వేసుకుంటూ పోవాలా నీళ్ళలో. అక్కడ అన్నం చూసినారు కదా, అలాగే వేసుకుంటూ పోవాలండి ఇప్పుడు మా ఆయన కూడా. చూడండి ఫ్రెండ్స్,
సముద్రం చూపి
చిన్న సముద్రం, <laughs> నల్లమల్ల అడవిలో చిన్న సముద్రం ఇక్కడ వచ్చేసి చూడండి. నెల్లూరులో పెద్ద సముద్రం అయితే ఇక్కడ వచ్చేసి ఆ ఆళ్లగడ్డ వచ్చేసి చిన్న సముద్రం చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదేనండి మేమైతే రిజర్వాయర్కి వచ్చామని చెప్పాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మొత్తం వచ్చేసి ఏదో రిజర్వాయర్ అంతా అయితే ఎండిపోయిందండి ఇక్కడ. చూడండి, నల్లమల్ల అడవి కొండలో వచ్చేసి దీని వచ్చేసి రిజర్వాయర్ అని అంటారండి. చూడండి మొత్తం ఎలా ఉందో. నీళ్ళైతే చాలా అయితే చాలా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్, అక్కడ దాకా ఉన్నాయి రిజర్వాయర్ల నీళ్ళు. కానీ ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చినాం.
ఆ ఒడ్డు వరకు అండి ఆ గడ్డి అయిపిస్తుంది కదా, ఆ గడ్డి కాడకల్లా ఉంటాయి నీళ్ళు అయితే. ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది మనకు రిజర్వాయ్.
చూశారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్. అదేనండి మేము ఇక్కడ నుంచి అక్కడి నుంచి ఇంకా నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చాకనే మా రిజర్వాయర్లో నీళ్ళు కూడా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. మాకు అసలు తెలియనే తెలియదు నీళ్ళు అయితే ఇన్ని తగ్గినాయి అనేది అయితే మాకు అసలు తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మొత్తం వచ్చేసి ఎంత తగ్గిపోయినాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం కొండలే, మధ్యలో వచ్చేసి రిజర్వాయి. చూడండి ఎలా ఉందో. ఇదే ఫ్రెండ్స్ మేము 24 గంటలు ఇక్కడ వేసుకొని మేము మా బతుకు తీరు వచ్చేసి ఇక్కడే నిద్రలేసిన కాంచి ఇంకా వచ్చేసి సాయంత్రం నైట్ దాకా వచ్చేసి ఇక్కడే అండి మా బతుకు తీరు. చూడండి చేపలు పట్టుకుంటూ బాగా ప్రశాంతంగా వచ్చేసి ఇలా వల వేసుకుంటూ చూడండి ఇలా అయితే ఉంటాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి అక్కడైతే ఆర్లాడి వచ్చేసి మా ఊరన్న అయితే అక్కడైతే దిగి వేసేస్తున్నాడు చూడండి.
కనిపించేదంతా అక్కడ అంతవరకు అంటే రిజర్వాయర్ అండి, ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా నీళ్ళు తగ్గాయి కాబట్టి మనకైతే తక్కువ ఆపిస్తుంది.
చాలా తక్కువ ఆపేస్తుంది ఈరోజు అసలు ముందు.
అక్కడ ఆపిస్తుంది కదా కొండ, ఆ కొండ వారికి ఉందండి. ఇటు వచ్చేసి ఆ గట్టి వారికి ఫుల్గా అయితే ఉందండి.
అది వచ్చేసి అదే ఫ్రెండ్స్, అది వచ్చేసి ఆ కట్ట ఉంది కదా, రిజర్వాయర్ కట్ట అని అంటారు. ఆ కట్ట మీరు చూసినట్లయితే, కాకపోతే అదేనండి, ఆ కట్ట వచ్చేసి ఎన్టీ రామారావు అయితే ఆ కట్టనైతే కట్టించారండి అప్పట్లో. అప్పట్లో పెద్దవాళ్ళ కాలంలో వచ్చేసి ఆయన కట్టించాడంట. అది చూడండి ఎలా ఉందో కట్ట మొత్తం. అదే అండి, ఊర్లోకి నీళ్ళు రాకుండా వచ్చేసి ఆమెనా ఆ కట్ట అయితే కట్టించాడండి. చూడండి, ఇదండి మా ఊరి రిజర్వాయర్ అంటారు. ఇది 24 గంటల ఇక్కడికే వస్తారండి. చేప ఆట, రొయ్య ఆట వచ్చేసి మొత్తం చేస్తూ ఉంటారు ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, నెల్లూరుకి వెళ్తే సముద్రం, ఉప్పు కాలవ, అక్కడికి వెళ్ళి మేమైతే చేపలు పట్టాలా అక్కడికి పోతే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒకే ఒక్క చిన్న చిన్న సముద్రం అంటే ఇదేనండి. చూడండి, మాకు రిజర్వాయి అని అంటామండి ఇది.
చిన్న సముద్రం అక్కడ కనిపించే గట్టి కానించి అట్లాగే వస్తే ఆపచ్చే కొండ కాడికి ఆ గట్టి దాకా.
చూసారు కదా. ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకొచ్చేసి ఆమె రిజర్వాయర్లకి అయితే వెళ్ళి ఇంకా వల అయితే వేస్తారండి. చూపిస్తా ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే
చూశారు కదా, ఇదైతే నన్ను తీసుకెళ్లే వాహనం అండి. నాది కెమెరా అండి ఇది. సర్లే అయితే ఇక్కడైతే రిజర్వాయర్కి అయితే వెళ్ళిపోదాం మనం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాడు. ఇంకా
చూశారు కదా నా టీమర్ని ఎలా ఉందో. నన్ను కాపాడాలన్నా అదే, గట్టిగా తీసుకురావాలన్నా అదే, లేదు లోపల ముంచాలన్నా కూడా అదేనండి. దాని మీద నన్ను అయితే సేఫ్టీగా తీసుకెళ్తే, సేఫ్టీగా తీసుకెళ్తే తీసుకొస్తుంది వాటికైతే. వలమూట తీసుకెళ్దాం. చూడండి ఇప్పుడైతే మనం అయితే వెళ్దామండి రిజర్వాయర్లకి చేపలకైతే.
అలా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా చూశారు కదా,
మనకైతే రిజర్వాయర్కి దిగిన వెంటనే ఇంకో పని ఉందండి, ఆ పని కూడా చేసుకుందాం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏమైనా వచ్చేసి ఇంకైతే వల అయితే ఎన్నికి వెళ్తున్నాడండి. రేపు పొద్దున ఉదయం చూపిస్తాం మీకు చేపలు ఎన్ని చేపలు పడతాయి ఏంది అనేది. ఓకే ఫ్రెండ్స్, అదేనండి మేమైతే మీకు చూపించాం కదండి. ఇంకా వచ్చేసి మా ఆయన అయితే ఇప్పుడైతే లోపలికైతే ఇంకా వెళ్తున్నాడు అండి, వలేయడానికి వెళ్తున్నాడు. ఇంకా వచ్చిన తర్వాత వచ్చేసి రేపు పొద్దున ఎన్ని చేపలు పడతాయి అనేది మనమైతే చూస్తాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఎన్ని చేపలు పడతాం ఏందనేది మీకు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నట్లయితే నేనైతే గట్టిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. Okay bye.